నైస్ డ్రెస్ ఆ థాంక్యూ ఇలాంటిది నేను వేసుకుంటే బాగలేదని ఇప్పుడు నైస్ డ్రెస్ ఆంటీ నువ్వు కూడా కూర్చో అందరం కలిసి తిందాం అంకుల్ తిన్నాక తింటానులే యు నో ఇన్ ఇండియా లేడీస్ భర్తల పోంచేసాకే చేస్తారు దిస్ ఇస్ అవర్ ఇండియన్ కల్చర్ నథింగ్ లైక్ దట్ ఫుడ్ పాయిజన్ అయితే తప్పించుకోవడానికి చాలండి అది మీ ఫ్రెండ్ పెళ్లి ఎప్పుడన్నా ఎల్లుండి అంకుల్ రేపేమో బ్యాచ్లో పార్టీ నాతో పాటు రాధను కూడా తీసుకెళ్తున్నా వైజాగ్ నుంచి ఎప్పుడు దిగా నువ్వు ఆ అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నావా నిజంగానే వెళ్తున్నావా లేదు ఆ రోడ్ చివరి దాకా వెళ్ళి వచ్చేస్తాను అడుగుతుంది చూడు ఆ అమ్మాయి నచ్చితే చేసుకుంటావా నచ్చితే చేసుకోక నచ్చా సిస్టర్ వచ్చేస్తావా నువ్వు ఆ అమ్మాయికి నచ్చాలిగా ఇదిగో నీకు నచ్చలేదు ఊర్లో వాళ్ళకి కూడా నచ్చకూడదా లైఫ్ లాంగ్ మమ్మల్ని సరిగా ఉండిపోమంటావా ఎళ్ళమ్మా ఎళ్ళు ఏంటి నీతో ఒక విషయం చెప్పాలి ఓ బెస్ట్ ఆఫ్ లక్ ఇగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్